హలో నమస్తే అండి. ఇప్పుడు గోలీ ఇడ్లీ పిల్లలకి తయారు చేస్తున్నాను. ఉప్పు, బియ్యపిండి, లవంగ మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, గోడంబి. ఇప్పుడు గిన్నెలో ఒక లోటా పిండికి 1.5 లోటా నీళ్ళు వేసుకొని ఫస్ట్ నీళ్ళు నేను మరలించుకుంటున్నా. నెయ్యి ఉప్పు వేసిన నీళ్ళు మరినాక ఇది బియ్యపిండి. ఒక లోటా బియ్యపిండికి 1.5 లోటా నీళ్ళు వేసినాను. చూడండి, ఇట్లంతా ఫస్ట్ మనమంతా పిండి వేసి కొంచెం వేడి నీళ్ళలో కలిపెట్టి పెట్టిండాల. మళ్ళీ ఇదంతా బాగా అయ్యింది. ఇప్పుడు దీన్ని నేను ఉంట్లు చేసుకుంటున్నాను. ఇది బియ్య పిండి కానీ కడిగి ఆరేసి బాగా పిండి పట్టిండే బియ్య పిండి. చూడండి, ఇట్లా కొంచెం అట్లా చేతికి నెయ్యి అనుకుని ఇట్లా గోళీలు గోళీ సైజులో ఆ ఉంట్లన్నీ చేసుకోవాలా. పిల్లలకి ఇది చాలా ఇష్టమవుతుంది. పిల్లలకి కానీ ఇష్టపడి తింటారు ఇవి. చూడండి, ఇట్లా ఉడికిస్తున్నాను. మనం ఇడ్లీ చేసినట్లే నీళ్ళు బాగా ఉడికినాయి ఇవి. మళ్ళీ వేరే నీళ్ళు పెట్టినా. ఇప్పుడు నేను స్టాండ్లో అంతా ఇవి పెట్టుకున్నాను కదా, అవి సన్నగా ఉంట్లు చేసిండేవి అవన్నీ. అవి నేను ఉడికిస్తున్నాను ఇంకోసారి, రెండోసారి. కొంచెం ఉడికితే చాలు. అవి ఫస్ట్ ఉడికింటాయి కదా. పిల్లలకి మంచిది ఇది. ఆయిల్ లేకుండా ఇది చేస్తాం కదా, నూనె లేకోకున్నట్ల కొంచెం నెయ్యి వేసిన. చూడండి, ఇట్లా ఉడుకుతాయి ఇడ్లీలు ఉడికినట్ల. మళ్ళీ ఇంకో ఇప్పుడు బాండ్లు తీసుకున్నా, నెయ్యి వేసుకుంటున్న తర్వాతకి ఆవాలు, గోడంబి, లవంగ మిరపకాయలు, కరివేపాకు అంతే. పిల్లలకి ఇది ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అవన్నీ వద్దు, పిల్లలు తినేకి అడ్డం వస్తాయి. ఇవన్నీ ఉడికిండేవన్నీ ఈ తిరువాతలోకి వేస్తున్నా. చూడండి, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు ఇవి. పిల్లలు అంటే 5-6 ఏండ్లు, 4-5 ఏండ్ల పిల్లల నుండి తింటారు. చూడండి, ఇట్లుంటాయి. మనం కానీ తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు. పిల్లలకైతే బాక్సులకి దానికి బాగుంటుంది. కొంచెం నేను మిరియాల పొడి వేస్తున్నా, కారం తక్కువ అంటే. చూడండి, ఇట్లా గోలీ ఇడ్లీ రెడీ. చాలా బాగుంటుంది. మీరు బాక్సులు కానీ చేసి ఇవ్వచ్చు పిల్లలకి. నమస్తే.